చూసారు కదండి, దొండకాయ బంగాళదుంప ఉల్లిపాయ టమాటా కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది. మనం ఏం చేయాలంటే దొండకాయని ఇలా ముక్కల్లా కానీ చక్రాల్లా కానీ కట్ చేసుకోవాలండి. అలాగే బంగాళదుంపలను కానీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంపలను నెక్స్ట్ దొండకాయ రెండు కలిపి కొంచెం వాటర్ వేసి మనం కుక్కర్ పెట్టేయాలండి. ఒక విజిల్ వచ్చే వరకు వన్ ఆర్ టూ విజిల్స్ రానివ్వాలి. ఈ లోపల మనము ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్ ఒక టూ టమాటోస్ కట్ చేసుకోవాలండి. అలాగే చిన్న అల్లం ముక్క, రెండు మూడు గార్లిక్ క్లోవ్స్, నెక్స్ట్ ఒక టూ గ్రీన్ చిల్లీస్ అండి, మూడు మిక్సీ వేసేసుకోవాలి కొంచెం సాల్ట్ వేసుకుని. ఈ లోపల ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో మనము ఆవాలు, కొంచెం మినపప్పు, జీలకర్ర పోపు వేసుకోవాలి. పోపు వేసుకుని అందులో మనము ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ అది పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకోవాలి. అలాగే అందులోనే ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలండి. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం వేగాక అందులో టమాటాలు కూడా వేసి మగ్గనివ్వాలి. నేను కొంచెం బఠానీలు కూడా వేసానండి. కొంచెం బఠానీ కూడా ఒక దగ్గర దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ బఠానీస్ కూడా వేసాను. అది మీకు ఫ్లేవర్ని బట్టి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ప్రాబ్లం లేదు. సో అవన్నీ వేసాక ఈ లోపల మన కుక్కర్ విజిల్ వచ్చేస్తుందండి. వాటర్ రిమూవ్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇందులో మనము కొంచెం ఉప్పు, పసుపు, చిన్న కారం, రెడ్ చిల్లీ పొడి అండి వేసి కొంచెం గరం మసాలా పొడి వేసి మనము మూత పెట్టేసుకోవాలండి. చూసారు కదా, అయిపోతుంది. ఇలాగా చక్క కర్రీ మనకి చపాతీస్కి బాగుంటుంది, రైస్కి బాగుంటుందండి, వెరైటీగా ఉంటుంది. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ కర్రీ తిన్నారంటే తప్పకుండా లైక్ చేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదండి, యమ్మీ యమ్మీ దొండకాయ బంగాళదుంప ఉల్లిపాయ బఠానీ కూర రెడీ అయిపోయింది. Thank you for watching అండి.